ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శాస్త్రంలో మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే, మనకి గనక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసినా లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలమని అనుకున్నా, లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఇది ఈరోజు టాపిక్. అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి, మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము, లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్త శాస్త్రము అంటారు, నిమిత్తం ద్వారా తెలియడము. మూడవది, ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం. ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఒక్కొక్క రాశిరీత్యా ఒక్కొక్క లగ్నరీత్యా చూసుకుంటే కనుక, సింహలగ్నము, సింహరాశి. మీరు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి అంశం అంటే మేజర్ అంశం ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏదైనా తీసుకునేటప్పుడు ప్రకృతి మీకు ఇచ్చే ఇండికేషన్స్ స్వప్న రూపంలో కావచ్చు, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి విషయాల్లో. ఎందుకంటే ఇది మేజర్గా తీసుకునేటువంటి విషయాల్లోనే, అన్ని చిన్న చిన్న విషయాలు తీసుకోకూడదు. ఎటువంటి ఇండికేషన్స్ ఇస్తుంది ఇది అని చెప్పి చూసుకున్నట్లయితే, పాత వస్తువులు స్వప్నంలోకి రావడం, లేకపోతే ఏదైనా ఒక అంటే కొన్ని కొన్ని చూడండి మనకి విరిగిపోయినవి, పాడైపోయినవి, లేకపోతే పురాతనమైన. నేను చాలాసార్లు చాలామంది దగ్గర రీసెర్చ్ చేసినప్పుడు విన్నది ఏంటంటే, సార్ నాకు నా రాత్రి నిద్రలో ఒక పాత ఇల్లు ఒకటి వచ్చిందండి, అక్కడ ఎవ్వరు లేరు, చీకటిగా ఉంది, సంథింగ్ నాకు అక్కడంతా ఏదో ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి బయటికి ఎలా రావాలో నాకు అర్థం కాలేదు సార్, నేను ఆ సతమతం అయిపోయాను. దాని తర్వాత నా లైఫ్లో చాలా ఇబ్బందికరమైనటువంటి అంశాలు నాకు జరిగాయి, మేబీ ఆ స్వప్నం నాకు చెప్పింది నాకు అర్థం కాలేదంటూ ఉంటారు. నిజమే, సింహలగ్నం వారి సింహరాశి వారికి అటువంటి ఇండికేషన్స్ ఫస్ట్ చూపిస్తాయి. అలాగే అంటే ఏంటి ప్రకృతి, ఇది ఎంత ఏంటి శాస్త్రం.
మహర్షులు అందించినటువంటి ప్రకృతి శాస్త్రము. ఇది స్వప్నశాస్త్రం అని పేరు పెట్టినా లేకపోతే నిమిత్త శాస్త్రం అని పేరు పెట్టినా ఇది ప్యూర్లీ ప్రకృతి శాస్త్రము, అమ్మవారి శాస్త్రము, గుర్తుపెట్టుకోండి. అంటే అమ్మ ప్రకృతి రూపంలో మనకి ఇండికేట్ చేస్తుంది తన పిల్లవాడిని తన కాపాడుకోవడం కోసం చేసే ప్రయత్నం ఇది ఒకటి. అంతే కదండి. ప్రతి తల్లి ఏం చేస్తుంది, అయ్యో పిల్లవాడు అన్నం తిన్నాడా లేదా సమయానికి అని ప్రకృతి కాపాడుతూ ఉంటుంది తన పిల్లవాడిని. ఎలా కాపాడుతుందో ప్రకృతి మనల్ని అలా కాపాడుతుంది, ఇది అర్థం చేసుకోండి. అయితే అటువంటిది ఏదైనా ఓల్డ్ రిలేటెడ్ సంబంధించిన పాడైపోయినట్టుగా రావడం, మంచిగా ఉన్నట్టు రావడం కాదు. అంటే ఉదాహరణ చెప్తాను చూడండి, ఎప్పుడో ఏదో ప్యాలెస్ ఉంది, ఆ ప్యాలెస్ కల్లోకి వచ్చిందని పాతది కానీ అద్భుతంగా కనబడింది, it's good. అలాగే మరొకటి ఏంటంటే మీకు సింహం వారికి పర్టికులర్గా ఒక్కొక్కసారి చూడండి, మనం ఏదైనా ఒక ప్రారంభించబోతుంటే మన ఓల్డ్ రిలేషన్స్లో లేదా ముసలి వాళ్ళు ఎవరో పలానా సంఘటన జరిగిందండి, ఇబ్బందికరమైన సంఘటన అని విన్నాం అనుకోండి, వెంటనే మనం it's going to something is bad అని ఒక ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునేటప్పుడు ఆలోచించాలి. అంటే ఎట్లాగా ఒక వివాహ సంబంధమే అనుకుందాం, లేదా ఒక అగ్రిమెంటే అనుకుందాం, లేకపోతే ఏదైనా మేజర్, ఇవన్నీ మేజర్ డెసిషన్స్ అండి, చిన్న చిన్నవి కాదు. ఏదో టిఫిన్ చేయబోతున్నానంటే నాకు ఒక కల వచ్చింది, ఏదో చిన్నగా ఏదో వెళ్ళి షాప్కి వెళ్ళి ఏదో చిన్న వస్తువు కొనుక్కోవడానికి వెళ్తున్నానండి, ఓ పప్పు కొనుక్కుందాం ఉప్పు కొనుక్కుందాం వెళ్తున్నానండి, నాకు ఇది కనపడిందంటే దానికి సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. అది జనరల్గా జరిగే మేజర్ సంబంధించిన విషయాలు కాదు. ఎందుకంటే మనం ఒకసారి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టుకుంటాం కానీ రోజు ఇంట్లోంచి బయటికి తిరిగే ప్రతిసారి ముహూర్తం చూసుకోం కదా. అలాగా మేజర్ రిలేటెడ్ సంబంధించినవి మాత్రమే తీసుకోండి. ఒక గృహప్రవేశమా, అగ్రిమెంటా, వివాహమా, లేకపోతే ఒక బిజినెస్ స్టార్ట్ చేయడమా, ఒక వ్యక్తితో కలిసి ఒక లైఫ్ని జర్నీ చేద్దాం అనుకునేటువంటి డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఇటువంటి ఇండికేషన్స్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏదైనా రోగగ్రస్తులైనట్టుగా స్వప్నంలో వచ్చిన ఏదైనా ఒక వ్యక్తి వచ్చి పదే పదే ఆపుతున్నాడు అంటే ఒక బాగా ఏజ్డ్ పర్సన్ డిస్టర్బ్ చేస్తున్నాడు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంతే యథార్థంగా జరిగే సంగతి. ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఏదో మాట ఇవ్వబోతున్నాడు, వెంటనే వాళ్ళ తాతగారు ఫోన్ చేస్తూ ఉన్నారు మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి. అది ఎందుకు ఈయన ఇట్లా ఫోన్ చేస్తుంటే కట్ చేస్తూ పోతున్నాడు. Because of ప్రకృతి చెప్తుంది ఈ రూపంలోనే ఏదో రాబోతుంది అని. కట్ చేసి కట్ చేస్తే మాట ఇచ్చేసి ఫోన్ చేస్తే వాళ్ళ తాతగారు ఒక బ్యాడ్ news చెప్పాడు. అరే అవునా అని, అంటే ఏంటి అది అసలు అది రాకుండా నేను ఆపడానికి ట్రై చేశాడు, బట్ అది అక్కడ ఆ రూపంలోనే వచ్చింది అక్కడ. కాబట్టి ఇది అర్థం చేసుకొని మీరు మరి దీని నుంచి బయటపడడం ఎలాగ, దత్తాత్రేయుడు ఉపాసన చేయాలి. అంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మీరు చేస్తూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా విజయం మీ సొంతం అవుతుంది.
అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించిన, అంటే స్వప్నశాస్త్రంలో ఉన్న రూల్స్ అండి ఇవన్నీ, ఉదయం పూట దాని గురించి తదేకంగా ఆలోచించిన ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు. లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా, లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండి ఆ స్వప్నం వచ్చినా, మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుందేమో ఊహించుకున్న స్వప్నంలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే, ఏదైనా ఒక అంశం, ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు, బ్యాడ్ సైన్ కావచ్చు, మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే it's going to something good or something bad. అంటే ఎలాగా, మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ news వినబడింది, వెంటనే ఆపేయడం మంచిది అక్కడ. ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది, ప్రకృతి is equal to అమ్మవారు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రకృతి అంటే ఎవరో కాదు, ఈ విశ్వం మొత్తాన్ని నిండున్నటువంటిది అమ్మవారు. అది ఈశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి. ఇది బాగా అర్థం చేసుకోండి. అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే, దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే, కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి. అంటే ఎలా అంటే, ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి, దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి. అప్పుడు ఏంటంటే అది ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం. ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగిటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది. అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది, అసుర శక్తులతోనే ఉంటుంది, కర్మ ఉంటుంది. కర్మ ఏం చేస్తుందంటే, నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి, అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది. అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చిందంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో, నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటారు. అలా కాదు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది, కడుపులో ఏదో పురుగులున్నా ఆ పిల్లవాడు ఏడుస్తాడు. అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి వద్దేమో అనుకుంటే ఎట్లా? ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దంటాడు. లేకపోతే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా. అంటే ఏమిటి, ఒక మంచి పనికి మాత్రం వీటిని తీసుకోకూడదు. అంటే ఎలాగా, ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము, ఒక లోక కళ్యాణం కోసం ఒక పని చేస్తున్నాము, ఒకరికి దానం ఇస్తున్నాము. ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు, లేకపోతే పలానా పలానా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నారు, ఇది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి, ఒక దానంలాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నారు, దానికి ఇటువంటివి వర్తించవు. ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నానండి, నాకు మధ్యలో ఆటంకం వచ్చింది, హెల్ప్ చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది కాదు. ఇది బాగా అర్థం చేసుకోండి.
ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా, మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నల్ ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు. వీటిని నేను రాసుల వారిగా ఎలా అయితే చెప్పానో దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి, దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం, మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దీన్ని బాగా అర్థం చేసుకోండి. అలా కాకుండా మనం ఏంటంటే మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్. అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను. అదేమిటి అంటే, ప్రకృతి చెప్పేది మనకు అర్థం అవ్వాలన్నా, ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక్క విషయం బాగా అర్థం చేసుకోండి. అదేమిటి అంటే మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి. ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము. చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక గిన్నె ఉంది, ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్, ఇలా ఉంటే స్టోర్ అవ్వదు. ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది. ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వాలని కాదు, నువ్వు చెప్పిందే శాసనం అని కాదు, నువ్వు చెప్పిందే జరగాలని కాదు, నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు, నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోకూడదు. అందరి యొక్క అభిప్రాయాలు కూడా నువ్వు స్వీకరించగలగాలి. అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి. అవతల వాడు చెప్పిందా మనం చిరాకు పడిపోవడం, కోపపడిపోవడం, హట్ అని చెప్పి కొట్టిపడేయడం చేయకూడదు. ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు. వినండి, ఓపికగా వినండి, అవునా అని అనుకోండి, దాని తర్వాత చర్చించండి, సెట్ చేసుకోండి. చాలా మటుకు ఏమవుతుంటుందంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు, కోప్పడేటప్పుడు ఏమవుతుందంటే ప్రకృతి ఇవ్వడం ఆపేస్తుంది. ప్రకృతి ఏం చేస్తుందంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకి చెప్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు, నువ్వు చెప్పకు, నువ్వు నాకు చెప్పేంతటి వాడివా, నేనే నీకంటే గొప్పవాడిని, నేనే నీకంటే బాగా తెలివైన వాడిని, నువ్వెంత నా ముందు అనేటువంటి ఒక అహంకార ధోరణితో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడికి ఆపేస్తుంది. ఓకే, ఇతనిలో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట, నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది. అంటే దాని అర్థం ఏమిటి? ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి. ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనల్ని ఆవహించాలన్నా, ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనకు తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి. అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో, ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, కేతు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి ఒక్కసారి మీరు గణపతిని, అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదండి అప్పుడు ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. పొద్దున్నే నిద్రలేచిన వెంటనే కూడా మీరు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోవటం ఒక 2 నిమిషాలు, స్కందుణ్ణి దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఏదైనా ఫోన్లో పెట్టుకొని, దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు. ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి. రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితంలాగా వస్తుందట. అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది. ఇంతకంటే గొప్పది మరొకటి లేదు. ఎందుకంటే మీరు 24 అవర్స్ మీరు దైవనామస్మరణలోనే ఉన్నారని చెప్పి దీని యొక్క అర్థం. అంటే అప్పుడు ఏమవుతుంది, దైవం మనతో ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒక ఫెయిల్యూర్ వచ్చింది, కంగారు పడకండి, అది ఫెయిల్యూర్ కాదు, అది వద్దు అని చెప్పి ప్రకృతి చెప్పడం, అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం. ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి. లైఫ్ అనేటువంటి జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో, స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి. కానీ ఇది రాలేదని చెప్పి బాధపడటం, ఇది వచ్చేసిందని పొంగిపోవడం చేయకండి దయచేసి. ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ని విజయవంతం వైపు తీసుకువెళ్తుంది. మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము, ఆ పితృదేవతల అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.